మన యోగా సభ్యులందరికీ నమస్కారం. ముందుగా గురువు గారికి నా నమస్కారాలు. యోగా సభ్యులందరికీ నా నమస్కారం. నా పేరు భీమవరపు కాత్యాయని దేవి. మేము గుంటూరు జిల్లా తాడేపల్లి నుంచి మాట్లాడుతున్నామండి. నేను నవంబర్ నెల మొదటి నుండి యోగాలో జాయిన్ అయ్యాను. అది మా హస్బెండ్ బలవంతం మీద జాయిన్ అయ్యాను అనమాట. ఎందుకంటే నేను రాత్రి 1 గంట వరకు నిద్రపోయేదాన్ని కాదు. నాకు అసలు నిద్ర వచ్చేదే కాదు. ఈయన అన్నారు, నువ్వు ఇందులో జాయిన్ అవ్వు, నీకు అన్ని చాలా బాగా తగ్గుతాయి, ఇవన్నీ నువ్వు నార్మల్ గా వస్తావని అంటే సరే చాలా బతిమలాడితే జాయిన్ అయ్యాను. ఎందుకంటే జాయిన్ అవ్వను అని అన్నాను. పొద్దున్నే నేను లేవలేను. ఆ టైం నాకు నిద్ర టైం 6:30 వరకు నిద్రపోతాను నేను. మళ్ళీ లేచి పని చేసుకోవాలంటే కష్టము, నేను జాయిన్ అవ్వను అన్నాను. కానీ ఈయన బలవంతం మీద నేను జాయిన్ అయ్యాను. నేను 1 మంత్ లో చాలా బెనిఫిట్స్ పొందాను ఈ యోగా వల్ల. మొట్టమొదటి ఏంటంటే నేను ఇప్పుడు బాగా 10:30 10ంటికి పడుకున్నానంటే 10:15 10:30 కంతా నిద్రలోకి వెళ్ళిపోతాను. మళ్ళీ 4:40కి కరెక్ట్ గా మెలకువ వస్తుంది. ఒకవేళ నేను లేవలేకపోతే ఈయన వచ్చి లేపుతారు. ఈయన సంధ్యావందనం చేసుకుంటారు, 3:30కే లేస్తారు, నన్ను లేపుతారు, లే ఇంకా అని. నేను అన్ని రెడీ చేస్తాను ఇక యోగా కూర్చోడానికి, స్నానం చేసి అన్ని రెడీ చేసుకుంటా. ఇదొకటండి, నాకు ఆ నిద్ర లేమి అనేది తగ్గిపోయింది యోగాలో ఈ 1 మంత్ జాయిన్ అవ్వడం వల్ల. నేను కరెక్ట్ గా 1 వీక్ లో గమనించాను, నేనేంటి ఇంత పెందలాడే నిద్రపోతున్నానని నాకు నేనే అనుకున్నాను. తర్వాత ఇంకొకటి ఏంటంటే, మేము లాస్ట్ ఇయర్ లిఫ్ట్ లో ఉండి లిఫ్ట్ 5వ ఫ్లోర్ నుంచి కింద పడిపోయింది. అందులో మేము ఇద్దరం ఉన్నాం, వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు ఉన్నాం. 3 నెలలు నాకు మల్టిపుల్ ఫ్రాక్చర్ యాంకిల్ దగ్గర. 3 నెలలు నేను కట్టుతో బెడ్ మీదే ఉన్నా 3 మంత్స్. అప్పుడు ఈ ఎడమ కాలికి అయింది, లెఫ్ట్ లెగ్ అయింది. ఈ ఎడమ మోకాలు ఇట్లా పట్టేసింది గట్టిగా, అది ఫ్లెక్సిబుల్ అవ్వలేదు. నేను ఫిజియోథెరపీ చేయించాను, 6,000 10 రోజులకి ఫిజియోథెరపీ అది చేయించాను. చాలా చేశా గానీ కుంటుతూనే నడిచేదాన్ని అనమాట నడకొచ్చాక. కానీ యోగాలో జాయిన్ అయ్యాక అది చాలా బాగా క్యూర్ అయిందండి. మోకాలు నొప్పి చాలా బాగా క్యూర్ అయింది. నేను అసలు ఒక అరగంట పని చేస్తే నుంచోని మళ్ళీ 10 నిమిషాలు కూర్చొని మళ్ళీ వెళ్ళి పని చేసేదాన్ని. పనమ్మాయి రాకపోతే నాకు విసుగొచ్చేది, ఏంటి ఈ అమ్మాయి రాలేదని. అలాంటిది ఇప్పుడు నేను ఆ పనమ్మాయి 10 రోజుల నుంచి జ్వరం అని రావడం మానేసింది, నేనే చేసుకుంటున్నాను, హ్యాపీగా చేసుకుంటున్నా పనులు, ఎటువంటి స్ట్రెయిన్ లేదు, ఏమీ లేదు, చక్కగా పనులు చేసుకుంటున్నాను. తర్వాత నాకు ఒక 4 ఇయర్స్ బ్యాక్ నాకు కుడికాలు, ఈ మోకాలు కింద కుడికాలు స్పర్శ ఉండేది కాదు.
చీమలు బాకినట్లు అట్లా అట్లా అంటే కుర్చీలో కూర్చొని వేలాడేసుకొని కాలు ఇట్లా కింద ఆనకుండా వేలాడేసుకొని కూర్చుంటే అలా ఉండేదన్నమాట. అసలు ఇప్పుడు అది లేనే లేదు. నేను ఎక్కడైనా ఇట్లా కాలు కింద ఆనకపోయినా వేలాడేసుకొని కూర్చున్నా ఒక చూసుకుంటా, నన్ను నేను చెక్ చేసుకుంటా, ఒక పావు గంట అరగంట చూసుకుంటున్నా గానీ ఆ తిమ్మిర్లు ఏం లేవు అసలు. చాలా చక్కగా క్యూర్ అయింది అది కూడాను. మళ్ళీ నాకు మేము 3 నెలలు బెడ్లో ఉండడం వల్ల నేను సన్ రైజ్ అవన్నీ ఏం చూడకపోవడం వల్ల నాకు B12 D vitamin లోపం వచ్చింది. నాకేంటంటే ఈ అరచేతులు ఇక్కడి నుంచి ఇవి మొత్తం తిమ్మిర్లు. రాత్రి పూట సడన్ గా ఆ తిమ్మిర్లకు మెలకు వచ్చేసేది. మెలకు వచ్చి భయపడిపోయేదాన్ని. నన్ను నేను చెక్ చేసుకోవడానికి గబగబా వెళ్ళి మగ్గులో నీళ్లు తీసుకొని ఇట్లా పట్టుకొని చూసుకునేదాన్ని. నాకేమన్నా పెరాలసిస్ వస్తుందా ఏంటి, ఆ భయం అన్నమాట మనసులో. ఆ భయంతో అలా చూసుకునేదాన్ని అనమాట. కానీ తర్వాత చెక్ చేసుకుంటే కాదు, ఇది ఏదో మామూలు తిమ్మిర్లేను అని మళ్ళీ నాకు నేను ఇది చేసుకొని అసలు నిద్రపోయేదాన్ని కాదు, అంత భయం వేసేది. కానీ యోగాలో జాయిన్ అయ్యాక ఇప్పుడు నాకు ఆ తిమ్మిర్లు కానీ ఏమీ లేవు. చాలా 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 ఉపయోగపడింది నాకు ఈ యోగాలో జాయిన్ అవ్వడం వల్ల. నేను ఫస్ట్ నన్ను బలవంతంగా జాయిన్ చేసినందుకు మా హస్బెండ్కి ఆయనకి పాదాభివందనాలు చెప్తున్నాను. తర్వాత గురువు గారు చాలా బాగా యోగా క్లాసెస్ చెప్తున్నారు. నేను ఎంతో గురువుల దగ్గర నేను మన పెద్ద పెద్ద సిద్ధ గురువుల దగ్గర మంత్రం తీసుకున్నానండి. ఎవరి దగ్గర నేను ఈ చక్రాలు యాక్టివేట్ అవ్వడం అనేది నేను ఏ గురువు గారు ఉపదేశించలేదు. కానీ మీరు యోగం ఉండాలి, ఏదైనా మనకి రావాలి అంటే మనకు ఒక యోగం ఉండాలి, పూర్వజన్మ సుకృతం ఉండాలి. ఇది నా యొక్క అనుభవం. మీ ద్వారా ఈ చక్రాలు ఎలా యాక్టివేట్ అవుతాయి అనేది మీరు నేర్పించారు. ఇది మీరు ఇచ్చిన సాధన ద్వారా మేము నేర్చుకున్నాము. మీరు నిజంగా మా పూర్వజన్మ సుకృతము మీలాంటి గురువు దొరకడము. అది నేను అనుకుంటాను, ఓ మనం ఇంత అక్కడి నుంచి మనం గురువుల నుంచి మంత్రం పొందాము, చాలా మంత్రాలు పొందా నేను. కానీ ఇప్పుడు నాకు యోగం వచ్చింది ఇవన్నీ నేర్చుకోవడానికి మీలాంటి గురువు మాకు దొరికారు అని. చాలా చాలా కృతజ్ఞతలు గురువు గారు మీకు. మీలాంటి గురువు గారు దొరకడం మా అదృష్టం ఒక రకంగా. నేను నా లైఫ్ లాంగ్ ఇందులో ఉండాలనుకుంటున్నాను, ఈ యోగా క్లాస్ లో ఉండాలి అని నేను అనుకుంటున్నాను. చాలా ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.